మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి ఉంది. మేడం ఆల్రెడీ మీకు వీడియోలో Address కూడా క్లియర్ గా చూస్తున్నారు. Gudivada vari street లో మన షాప్ అండి. వనితా సిల్క్స్ అందు లోపల లాస్ట్ షాప్ మాదండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి ఫోన్ చేయండి.
ఓకే
సెకండ్ నెంబర్ ఓన్లీ ఎమర్జెన్సీ కోసం, మీకు ఒకవేళ ఫోన్ తగిలిపోతే సెకండ్ నెంబర్ అండి. బట్ మాక్సిమం వాట్సాప్ కానీ కాల్స్ కానీ ఫస్ట్ నెంబర్కి ఇచ్చేయండి.
ఓకే ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు ఆఫర్స్ లో పట్టు చీరలు అనేది బెస్ట్ ఆఫర్ అండి. ఇవాళ 2005 నుంచి 3000 రూపాయల చీరలు ఏవైనా సరే క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం.
ఓకే, మంచి పట్టు శారీస్ ఆఫర్ అయితే చూడబోతున్నామండి క్లియరెన్స్ సేల్లో.
ఇవన్నీ కంచి పట్టు ఐటమ్స్ అండి.
ఓకే, మంచి బ్లూ కలర్.
ఇది వరకు మనం ఏ చీరైనా 2005 నుంచి 3000 పైన అమ్మామండి. బట్ ఇప్పుడు ఇది కొద్దిగా డ్యామేజ్ లెక్క, కానీ డ్యామేజ్ అనేది రాదండి. బట్ I'm not sure, కొద్దిగా రావచ్చు కూడా.
అదేలే, వస్తుంది అనుకొని తీసుకోవడం బెటర్ ఏమో.
బట్ 99% రాదండి. కానీ 99% రావండి ఇవి
ఓకే,
మొత్తం.
బాగుంది సార్. మంచి బ్లూ కలర్, చక్కగా వైలెట్ షేడ్ వచ్చింది, పింక్ బార్డర్. ఇది బ్లౌజ్ సార్?
Yes madam,
ఖచ్చితంగా.
ఇవి డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, బట్ రేట్ వైజ్ గా only 995 ఇస్తాం madam.
ఓకే, ఎంత sir cost? Only 995.
Yes madam, only 995 లో.
Okay, చాలా బాగుంది.
వీటిలో మన దగ్గర ఒక 50 నుంచి 70 డిజైన్స్ వస్తాయండి.
చాలా ఉన్నాయి.
Yes madam, plenty of colours అండి.
ఓకే
సో మీకు ప్రతి ఒక్క కలర్ చూపించడానికి కోరికతో చూపిస్తున్నాం చూడండి.
ఓకే, వీటిలో ఇప్పుడు మనం కలర్స్ చూస్తున్నామండి. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇలా ఒక 50 కలర్స్ వరకు అయితే వస్తాయంట. సో చూద్దాము. అది రెడ్, మెరూన్.
కలర్స్ చాలా చాలా బాగుంటాయండి.
ఓకే, చాలా బాగుంది ఇది. వీటిలో చాలా కలర్స్ అయితే వచ్చాయండి. మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో ఓన్లీ 995 రూపీసే. ఇలాంటి శారీస్ ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ కనుక ఆన్ లో పెట్టినట్లయితే మీరు ఇలాంటి మంచి వీడియోస్ ని మిస్ అవ్వకుండా వెంటనే చూసే అవకాశం ఉంటుంది. మనం పెట్టగానే, వీడియో పెట్టగానే చూడొచ్చు. సో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే చూడొచ్చు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక 4 days 5 days లేకపోతే 10 days తర్వాత చూసి అప్పుడు వస్తున్నారు. సో అప్పటికి అయిపోతాయండి, 2-3 days లో అయిపోతాయి ఖచ్చితంగా, ఎందుకంటే మంచి ఆఫర్స్ కాబట్టి. సో ఇవన్నీ కలర్స్ అండి,
చాలా కలర్స్ వస్తాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి, చాలా బాగుందండి శారీ.
అవును,
అసలు మీకు
టోటల్ కలర్స్
చూడండి, చాలా హైలైట్ శారీ అండి. ఇట్లా మీకు చాలా స్పెషల్ స్పెషల్ శారీస్ అండి.
బాగుంది.
కలర్స్ వైజ్ గా మంచి లాట్ వచ్చింది అనమాట మనకి.
ఓకే, బాగుంది.
జింకల్ డిజైన్
ఒక్కోటి ఒక్కో డిజైన్ అయితే వస్తుందండి. చాలా మంచి డిజైన్.
మొత్తం 74 డిజైన్స్ అండి.
ఓకే, 74 డిజైన్స్ వరకు అయితే వస్తాయి.
చూడండి ఎంత బాగుందో.
అవును, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 995. ఇవన్నీ టోటల్ కలర్స్ అండి. మీకు ఏ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. చక్కగా షాప్ ని విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్.
సింగిల్ శారీనే షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, చాలా కలర్స్ ఉన్నాయండి టోటల్ గా.
Yes madam. Last time ఈ వీడియోలో మన షార్టేజ్ అయిందండి, సప్లై ఇవ్వలేకపోయాము.
ఓకే,
సో అనేది ఇప్పుడు మాత్రం ఫుల్ స్టాక్ వచ్చిందండి.
ఓకే, భలే ఉంది సార్ ఈ కలర్.
కాఫీ పొడి, ఎల్లో.
ఓకే ఓకే, టోటల్ ఇవన్నీ కలర్స్ అండి. ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 995. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కలంకారీ కాటన్ శారీస్ అండి. మంచి బ్రాండెడ్ క్వాలిటీ అన్నమాట.
ఓకే, డిజైనర్ వచ్చింది, చాలా బాగుంది.
ఎస్ మేడం.
ఇది బ్లౌజెస్.
బ్లౌజ్ అది వస్తుంది మేడం. చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ గా.
ఓకే,
ఇవన్నీ ప్యూర్ కాటన్ అన్నమాట. ఇట్లా డిజైన్స్ అన్ని కలంకారీ డిజైన్స్ వస్తాయి మేడం.
ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మార్కెట్ లో మేడం మనం 450 నుంచి 500 ఆ రేంజ్ నడుస్తుంది మేడం. బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా ఏ శారీని తీసుకున్నాం మేడం, ఓన్లీ 395కి ఇస్తాం మేడం.
395.
వీటిలో డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, ఓ ఇలా ఉంటుంది.
ఏ ఫోటోకి ఆ ఫోటో వస్తుంది.
ఓకే, మనం ఇక్కడ పిక్స్ చూస్తున్నాం కదా, ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. 395 రూపీస్ ఓన్లీ. ఇవి కలర్స్ చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. కాటన్ శారీస్ లో కూడా మంచి డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ కలర్స్. ఓకే, సింగిల్ అయినా ఇది కొరియర్ చేస్తారా sir?
Single line చేస్తాను madam.
Okay, 395 only.
Yes madam.
Next collection ఏంటి సార్?
ఇవి కలంకారీ కుప్పడం అండి. The best quality అండి.
ఓకే, చాలా బాగుంది.
లైట్ వెయిట్ గా ఉంది, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. యాక్చువల్లీ 1950 తక్కువ వాళ్ళకి అమ్మలేదు. ఇప్పుడు మనకి ఆఫ్ సీజన్స్ వల్ల మనకి పెళ్ళిళ్ళన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆఫ్ సీజన్ వల్ల మనం తగ్గించేస్తాం మేడం.
ఎంత సార్?
ఏ శారీని తీసుకోండి, కేవలం 1195కి ఇస్తున్నాం మేడం.
1195.
ఓన్లీ 1195 ఓన్లీ. తక్కువ కలర్స్ ఉన్నాయి, ఉన్న వరకు చూపిస్తాం మేడం.
ఓకే, ఓన్లీ 1195 రూపీస్ అండి.
Yes madam.
వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ అండి. Okay, cream colour, blue border వస్తుంది. ఓకే, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది కదా సార్ ఇది?
Yes madam.
Okay,
ఈ వైట్ కూడా చాలా బాగుందండి, చాలా మంది అడుగుతున్నారు.
అవును, చాలా బాగుంది ఇది.
సో చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 1195.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఐటమ్స్ అండి. ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 1150 to 1250 ఆ రేంజ్ అండి.
ఓకే,
బట్ ఇవన్నీ ఇప్పుడు మీకు సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి మేడం.
సింగిల్ డిజైన్ ఉండడం వల్ల ఇవి క్లియరెన్స్ ఎలా?
Yes madam.
Okay, ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఇది పళ్ళు మేడం,
పళ్ళు ఇది. ఓకే,
చాలా బాగుంటుందండి. ఆర్గెంజా పట్టు ఇది, వీవింగ్స్ వచ్చింది మొత్తం.
ఓకే, ఇదంతా వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్. ఇప్పుడు మనం ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ వల్ల మనం కేవలం 650 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే, 650, 650.
ఎస్ మేడం. వీటిలో బెనారస్ పట్టు, ఆర్గంజా పట్టు అన్ని ఐటమ్స్ వస్తాయండి.
ఒక్కోటి ఒక్కో స్టైల్లో వస్తుంది కదా.
ఎస్ మేడం. కొన్ని బ్లౌజ్ వర్క్ కూడా వస్తాయి మేడం. చూడండి, ఈ శారీకి బ్లౌజ్ వర్క్ వచ్చింది మేడం. అన్ని పార్టీ వేర్ శారీస్.
ఓకే, దీనికి కూడా బ్లౌజ్ వర్క్ వచ్చింది.
అంటే కొన్నిటికి ఇస్తున్నాను మేడం అట్లా. సో బట్ మనం అన్ని క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం. అన్ని 1100 అబోవ్ రేంజ్ ఐటమ్ మేడం.
ఓకే,
కేవలం 650కి ఇచ్చేస్తాం మేడం.
ఓకే, అవును, ఓన్లీ 650 రూపీస్.
చూడండి, ఇది కూడా బ్లౌజ్ వర్క్ వచ్చింది మేడం.
వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 650 రూపీస్ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నారు.
ఇది కోటా శారీ అండి.
కోటా శారీ. ఓకే, కోటా శారీస్ కూడా ఉన్నాయి. ఇది కోటా శారీ, దీనిలో ఇంకొక కలర్ అన్నమాట. ఓకే, 3 కలర్స్ వచ్చాయి వీటిలో.
ఇది బెనారస్ పట్టు,
బాగుంది.
ఇది ఆర్గంజా పట్టు. సో అన్ని రకాలు వస్తాయి మేడం క్లియరెన్స్ సేల్లో.
ఓకే, ఇది ఒక స్టైల్లో ఉంటుంది.
ఇది కూడా కోటాలో ఇంకో వెరైటీ.
ఓకే,
ఇది బ్లౌజ్ వర్క్ లో వెరైటీ. సో అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఇలాంటి ఐటమ్ మంచి మంచి ఆఫర్స్ అండి ఇవన్నీ.
ఆర్గంజా వస్తుంది. ఓకే,
చెప్పాలంటే ఇది కూడా మంచి ఆర్గంజా పట్టు.
ఓకే,
ఇది కోటా శారీ.
చాలా బాగుంటుందండి. సో ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం కేవలం 650 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఈ night dress item madam, first time Nirmala silk లో నైట్ డ్రెస్ ఇంట్రడక్షన్ ఇస్తాం మేడం.
ఓకే.
మంచి బ్రాండెడ్ క్వాలిటీ పెడతాం, సెకండ్ రకం క్వాలిటీ అనేది ఉండదండి.
ఓకే.
వీటిలో size L, XL, double XL, కొన్నిట్లో ఎం కూడా ఇస్తాను మేడం. సో వీటిలో డిజైన్స్ తో పాటు ఇస్తాను madam total set.
Okay, colours designs కూడా చేంజ్ అవుతున్నాయండి.
మొత్తం సెట్ అండి, టాప్ బాటమ్
బ్లాక్ బాగుంది. బ్రాండెడ్ వస్తాయి సార్ ఇవి?
కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్ అండి. యాక్చువల్లీ జనరల్ గా ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వస్తాయి, బట్ కొన్నిట్లో మేము ఎం సైజ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి కొన్ని డ్రెస్సెస్ లో.
ఓకే.
ఓకే, ఇంకా డిజైన్స్ కూడా వేరే వేరే ఇస్తాండి. ఇప్పుడు ఇది ఒక 6 కలర్స్ సెట్ అండి ఇది. వీటిలో M, L, XL, double XL, కొన్నిట్లో ఎం కూడా రావచ్చు అండి.
ఓకే.
ఇది ఇప్పుడు వచ్చి షర్ట్ మోడల్ అండి, కాలర్ మోడల్.
కాలర్ మోడల్ వస్తుంది ఇది.
వీటిలో L, XL, M 3 sizes available అండి.
M, L, XL.
Yes madam, double XL అని లేదండి వీటిలో.
కాలర్ మోడల్లో. ఓకే, బాగున్నాయి డిజైన్స్.
క్లాత్ అనేది ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. ఇలా బ్యాగ్ లో వస్తాయండి. ఒకవేళ రీసేలర్ కి ఎవరికైనా కావాలంటే బ్యాగ్ ప్రొవైడ్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇది ఒక డిజైనర్ పీస్ అండి.
ఓకే.
వీటిలో M, L, XL, double XL 4 sizes compulsory వస్తాయండి.
ఓకే.
అయితే వీటిలో రేట్స్ అనేది వేరే వేరే రేట్స్ ఉన్నాయి మేడం.
ఎలా సార్ కాస్ట్ ఇవి?
ఇవన్నీ ఈ కాలర్ మోడల్ వచ్చి madam 595 madam, 595 madam.
595.
ఇది డిజైనర్ క్యాండీ మోడల్ అని వస్తుంది మేడం, ప్రింట్ మోడల్ అండి. టాప్ బాటమ్ టోటల్ ప్రింట్స్ వస్తాయి మేడం. ఇవి వచ్చి 550 మేడం.
550 ఇవి.
ఎస్ మేడం, ఇవి కూడా 550 మేడం,
అవి 550.
550.
ఓకే.
సో సైజెస్ తో సహా రేట్స్ ఉన్నాయి మేడం. ఇట్లా క్యాట్లాగ్ వస్తుంది, M, L, XL, double XL.
Okay.
ఇంకోటి ఫోర్త్ డిజైన్ వస్తుందండి. ఇది ఫోర్త్ డిజైన్ మేడం. వీటిలో ఎం, ఎల్, ఎక్స్ఎల్ వస్తుంది మేడం, డబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తుంది. ఇది వచ్చి 475 madam.
Okay.
Only branded company అండి, సెకండ్ క్వాలిటీ అనేది అస్సలు ఉండదండి దీంట్లో. కంపెనీ బ్రాండెడ్ అయితే తెప్పిస్తాం, ఎందుకంటే చిన్న తక్కువ రేటుది మాత్రం కొద్దిగా పిగిలిపోవడం కానీ చీకిపోవడం రావచ్చండి.
అవును.
బట్ ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ అంటే మీకు తేడా అనేది అస్సలు రాదండి. సో కంప్లీట్గా ఇవి 475 మేడం.
ఇవెంత సార్ ఇప్పుడు? 475 ఇవి. ఓకే.
టోటల్గా 4 క్యాటలాగ్స్ చూపిస్తున్నా మేడం. 595, 550, 550, 475 మేడం.
ఓకే.
ఒకవేళ డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ మీద షేర్ చేయండి, దయచేసి సెకండ్ నెంబర్ చేయమాకండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది joint sari madam, single joint వస్తుంది మేడం.
ఆహా.
క్వాలిటీ అనేది మల్మల్ కాటన్, మలాయి కాటన్ అంటారు madam.
Okay. Single joint వస్తుందా?
Single joint అనేది ఎక్కడైనా రావచ్చండి, అది మాత్రం మేము షాప్ లో వచ్చి చూపెట్టాము ఎక్కడ వస్తుందో.
ఓకే.
ఇప్పుడు ఈ జాయింట్ ఉంది చూద్దాం ఒకసారి ఎక్కడ వచ్చింది. ఇది మాత్రం పళ్ళు దగ్గర వచ్చింది మేడం.
ఇది పళ్ళు దగ్గరే వచ్చింది. ఓకే.
సో ఎక్కడైనా రావచ్చు జాయింట్.
ఓకే.
వీటిలో డిజైన్స్ అన్ని చాలా వస్తాయి మేడం. రేంజ్ కూడా చాలా రీజనబుల్ రేంజ్ ఇస్తున్నాం మేడం.
ఎంత సార్?
కేవలం 1000కు 6 మేడం.
1000కి 6.
ఎస్ మేడం, 1000కి 6.
ఓకే. వీటిలో డిజైన్స్.
సో రెగ్యులర్గా ఈ స్టాక్ అనేది బాగా రెగ్యులర్గా వస్తుంది మేడం మన దగ్గర. సో కస్టమర్గా వస్తుంది, స్టాక్ అయిపోతుంది అన్నమాట.
ఒక కట్ అయితే వస్తుంది, సింగిల్ జాయింట్ వస్తుంది.
సింగిల్ జాయింట్ వస్తుంది మేడం. ఆ జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
ఓకే. 1000కి 6.
ఒకవేళ కస్టమర్ ఓపెన్ చేయమంటే అవి 200 తక్కువ ఇవ్వలేము మేడం.
ఓకే.
ఓపెన్ చేసి చూపమంటే, బట్ వితౌట్ ఓపెన్ అంటే 1000కి 6 మేడం.
1000కి 6. ఓకే. 3 అయినా తీసుకోవచ్చా సార్?
ఎస్ మేడం, 3 అయినా తీసుకోవచ్చు మేడం, నో ప్రాబ్లం
500కి. ఓకే.
మేడం. ఇవన్నీ డిజైన్స్ మేడం, ఒక 15-20 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి pure georgette sarees madam, original quality.
Okay.
ఇవి నేత అండి, చాలా మంది ప్రింట్ అనుకుంటున్నారేమో, ప్రింట్ కాదండి, వీవింగ్ అండి.
వీవింగ్ వస్తుంది.
ఇది ఫ్యాన్సీ పట్టు జార్జెట్ అంటారండి.
ఓకే. బాగుంది కలర్.
చూస్తారు, ఇది పళ్ళు మేడం. సో సూపర్ కలెక్షన్ అండి. ఈ శారీకి ఎంత స్పెషాలిటీ అంటే డిజైన్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఆహా, బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి కంప్లీట్ గా.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ 1650 నుంచి 1850 పై రేంజ్ అండి. బట్ ఇప్పుడు మన దగ్గర కలర్స్ అనేవి తక్కువగా ఉన్నాయి మేడం. సో మనం ఇవి తగ్గించిస్తాం మేడం.
ఎంత సార్?
ఏదైనా తీసుకో మేడం, కేవలం 1250కి ఇస్తాం madam.
1250కి.
Yes madam, only limited colours వల్ల మనం ఇవి తగ్గించిస్తాం,
Okay. ఓకే. ఓన్లీ 1250 అండి, 1250. సో వీటిలో కలర్స్ అయితే లిమిటెడ్ గానే ఉన్నాయి.
లిమిటెడ్ గా ఉన్నాయి. ఇప్పుడు ఇదేమో జార్జెట్ లో వితౌట్ బ్లౌజ్ వర్క్ అండి, నార్మల్.
ఓకే.
నార్మల్ అంటే 250 రూపీస్ తక్కువ మేడం, 1000 రూపాయలకి ఇస్తాం మేడం.
ఆహా, వర్క్ రాకపోతే కనుక 1000 రూపాయలు.
Yes madam.
Okay.
వీటిలోనే ఆర్గెంజా కూడా వస్తుంది madam. First Quality organza అండి ఇది.
okay.
ఇవి ఓన్లీ 3 కలర్స్ వస్తాయి మేడం.
ఆహా, ఇవెంత సార్?
ఇవన్నీ 850కి ఇస్తాం madam.
850. Okay. Only 850 rupees అండి ఇవి.
First quality madam.
Okay. Next collection ఏంటి సార్?
ఇవి మణిపూరి కోటా మేడం. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్ మేడం. ఇది కూడా
ఓకే.
యాక్చువల్ రేంజ్ ఇవన్నీ 1000 రూపాయలు పై రేంజ్ అండి మేడం.
1000 రూపాయల పైనే ఉంటుంది.
ఎస్ మేడం, బట్ ఇప్పుడు ఏంటంటే ఇవి కూడా మనం క్లియరెన్స్ సేల్లో ఇస్తాం మేడం.
ఓకే. ఎంత సార్?
ఏ శారీని తీసుకోండి కేవలం 695 మేడం.
695.
వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయి, ఒకసారి మీకు చూపిస్తాను మేడం. వీటిలో
ఓకే.
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. వీటిలో సిల్వర్ కూడా వచ్చిందండి, ఫోర్త్ సిల్వర్.
సిల్వర్ వీవింగ్ ఉంది. ఓకే.
ఇట్లా మీకు టోటల్గా ఓవరాల్గా ఒక 5-6 శారీస్ వస్తాయండి. ఇవేమో ఇక్కత్ స్టైల్ వస్తుంది.
ఓకే. డిజైన్ చేంజ్ అయింది ఇది.
ఇది ఆర్గెంజా స్టైల్స్ అండి.
ఓకే.
ఇంకో నెక్స్ట్ డిజైన్ ఇది వస్తుంది. లెహరియా డిజైన్స్ ఉంటాయి వీటిని.
ఓకే.
ఇది క్యాట్లాగ్ వస్తుంది మేడం.
ఆహా. ఓకే.
ఏవైనా తీసుకోవచ్చు మేడం. 695 మేడం.
ఓకే, ఓన్లీ 695 రూపీస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది pure georgette sari madam. Georgette శారీలో డిజైనర్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్లీ 650. ఇప్పుడు మనం లాస్ట్ సెట్ మిగిలింది మేడం. ఏ సైజ్ తీసుకున్నా ఓన్లీ 395కి ఇస్తాం మేడం.
ఓకే, 395 రూపీస్. వీటిలో కలర్స్ ఇవి.
Yes madam.
Okay.
Quality అనేది చాలా మంచి బ్రాండ్ ఇస్తాం మేడం. వీటిలో కలర్స్ మేడం.
ఇవి కలర్స్. ఓకే, నెక్స్ట్ ఏంటి సార్ కలెక్షన్?
ఇది first quality ikat silk saris madam.
Ikat silk sari. Okay.
Yes madam. Generally teachers wearing items అండి ఇవన్నీ.
Okay, thread work లాగా ఉంది.
folding అలా ఇస్తారు మేడం. చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. ఇది ఫోటో కూడా ఇది ఇస్తారు మేడం.
ఓకే, ఇలా ఉంటుంది. ఓకే,
యాక్చువల్లీ ఇవన్నీ ఏంటి మేడం, 750 నుంచి 850 పై రేంజ్ అమ్మా మేడం. బట్ ఇప్పుడు మనం మంచి రేంజ్ లో ఇస్తున్నాం మేడం.
ఎంత సార్?
అమ్ముకునే వాళ్ళకి special rate madam, only 550.
550కే.
Photo చూడండి, సేమ్ ఫోటోలో వచ్చింది, బార్డర్ వస్తుంది, డిజైనర్ బార్డర్.
ఓకే, ఇప్పుడు మనకి కనిపించే ఫోల్డింగ్ వచ్చేసి పళ్ళు ఉంటుంది. ఓకే, 550 కదా sir?
Yes madam, only 550.
Only 550 rupees.